Praise the Lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరిట ప్రైజ్ the lord. దేవుని వాక్యంలో ఈ రోజున దేవుడు మనకు తోడుగా ఉంటే జరిగేటువంటి మేలుతో పాటుగా తోడుగా ఉన్నటువంటి దేవునిని అవివేకంతో అనుసరిస్తే ఏం జరుగుతుందో ధ్యానించుకుందాము. మొదటిగా ఈరోజు దేవుని వాక్య ధ్యానము జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనంలో రాయబడి ఉన్నది. చదువుకుందాం.
నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు.
మనతో పాటు ఉన్నటువంటి దేవుడు ఆయన యొక్క చేతి కార్యాలు మన ఊహకు అందవు. అంత గొప్పగా దేవుడు మనతో పాటు ఉండి గొప్ప గొప్ప మేలులు జరిగిస్తాడు. అయితే మన ఆలోచన ఎంతటిది దేవుని ముందు? మన ఆలోచన బట్టి మనం ఏమనుకుంటామంటే, ఆ దేవుడు ఏదో ఒక సందర్భంలో చేస్తా అని చెప్పిండు కదా, అది ఇప్పుడు కాదేమో అప్పుడు అని చెప్పినని అనుకుంటా ఉంటాం. అప్పుడప్పుడు ఇట్లాంటివే మన జీవితంలో ఎప్పుడో జరుగుతుంది కదా అని చెప్పి నేను అనుకున్నది కాస్త వెంబడే జరిగిపోతుంది, వెంబడే జరిగిపోతుంది. అట్లాగనే ఈ లాజరు యొక్క సహోదరి వీళ్ళందరూ కూడా, లాజరు చనిపోయి ఉంటాడు అప్పటికే, వీళ్ళందరూ కూడా దేవుని మీద విశ్వాసం ఉంచినటువంటి ప్రజలు కాబట్టి ఆ పునరుద్ధానం ఉంది కదా, పునరుద్ధానం అప్పుడు లాజరు తిరిగి మరలా లేగుస్తాడు అని చెప్పినని లాజరు గురించి బాధపడతా ఉంటారు. అప్పటికే లాజరు అనారోగ్యంతో ఉన్న పరిస్థితిలో దేవుడు అంటే యేసుప్రభు వారు పరిచర్య నిమిత్తము లాజర్ను విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్తాడు. దేవునికి తెలియదా లాజర్కి బాగోకుండా ఉన్నది, ఆ మనిషి అనారోగ్యంతో ఉన్నాడు అని తెలిసి కూడా దేవుడు అక్కడికి వెళ్తాడు. పరిచర్య నిమిత్తం వేరే ప్రాంతానికి వెళ్ళి లాజరు చనిపోయిన తర్వాత తిరిగి మరలా అదే ప్రాంతానికి వస్తాడు. వీళ్ళందరూ ఇంకేమున్నది, ఇక లాజర్ లేడు, చనిపోయింది, ఇప్పటికే చనిపోయి 4 రోజులైంది, 4 రోజులైంది చనిపోయి, ఇక ఇట్లాగా పరిస్థితి ఉన్నది అని చెప్పినని అనుకుంటా ఉంటారు. అనుకుంటా ఉంటే ఇక వీళ్ళు ఏం చేస్తారంటే, ఇక యేసు ప్రభు వారు వచ్చినప్పుడు చూపిస్తారు తీసుకుపోయి, లాజరు నువ్వు ఉన్నట్లయితే లాజరు బతికేటోడు అని చెప్పనని యేసు ప్రభుతోటి చెప్తా ఉంటే, యేసు ప్రభు వారు కూడా ఒకనొక సందర్భంలో కన్నీరు కార్చినట్లు ఉంటుంది. లాజరు యేసు ప్రభువుని, అలాగనే యేసు ప్రభు లాజర్ని ఎంతగా వారిద్దరు దేవుణ్ణి బట్టి ఎంతగా దేవుని యొక్క వాక్యం నిమిత్తము ఎంతగా ఆత్మీయంగా హత్తుకొని ఉంటారో మనకి ఆ విషయాల్లో అర్థమవుతుంది. అక్కడ ఉన్నటువంటి లేఖనాలు ధ్యానించినట్లయితే అర్థమైపోతుంది. ఇంకెలాగనే యేసుప్రభు వారు చనిపోయిన దగ్గరికి పోయి లాజర్ని బయటికి పిలుస్తాడు. చనిపోయినటువంటి లాజర్ని బయటికి పిలిస్తే వీళ్ళు అనుకుంటారు, చనిపోయి ఇప్పటికే 4 రోజులైంది, చనిపోయి 4 రోజులైంది, చనిపోయి 4 రోజులు అయినటువంటి ఈ టైంలో లాజర్ కనుక వస్తే అంత వాసన వస్తూ ఉంటది, వద్దు అని చెప్పినని యేసు ప్రభు వారితోటి మాట్లాడుతూ ఉంటారు. అక్కడికి సమాధి దగ్గరికి వెళ్దాం చూద్దాం అని చెప్పానని యేసు ప్రభుతో అంటే, ఇప్పటికే 4 రోజులు అయింది కదా, ఏమోసం ఏం పోతాము, వాసన వస్తుంది అని చెప్తా ఉంటారు. ఆయన యొక్క చేతి పనులు ఎలాగుంటాయి అంటే, మన మధ్యలో ఉన్నటువంటి దేవుడు మన ఆలోచనకు అందనంత గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఆయన చేతిలో ఉన్నటువంటి సామర్థ్యము మన ఊహకు అందదు. ఎప్పుడో జరగబోతా ఉంది కదా, ఇంక ఇప్పుడైతే ప్రస్తుతం అంతే లాజరు పరిస్థితి అని వాళ్ళు అనుకోని ఉన్నారు. కానీ దేవుని తీర్మానము కనుక మన జీవితాల్లో ఉంటే ఆరు నూరైనా సరే, అంటే తిమ్మిరి బొమ్మిరి చేసి అంటారు కదా, అట్లాగా ఆయన ఏదైనా సరే చేయగలడు. మన ఆలోచన అనేది ఆయన కార్యాలు ఏమాత్రం కూడా గ్రహించలేదు. అంతటి శక్తి కలిగినటువంటి మహాదేవుడు మనతో పాటు ఉన్నాడు. జెఫన్యా గ్రంథము 3:17 సెలవిస్తా ఉంది, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు. ఎంతటి శక్తి సంపన్నుడు అంటే లేఖనంలో చూసినట్లయితే యోహాను సువార్త 11వ అధ్యాయము 42వ వచనం, పేజీ నంబరు 92వ పేజీ, పేజీ నంబర్ 92, 11వ అధ్యాయము 42వ వచనం.
42వ వచనం నేను చదువుతా చూడు. 42 పేజీ నెంబరు 92వ పేజీ, 1142. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును, గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితిననెను. ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. చనిపోయి సమాధి చేయబడినటువంటి మనుషుడు దేవుడు బిగ్గరగా పొలికేక అంటారు చూడండి. పొలికేక అంటే ఇక్కడ కేక పెడితే కిలోమీటర్ అవతల ఉండేవాడికి కూడా వినపడాలి. అంతటి బిగ్గరగా దేవుడు లాజర్ను పిలిస్తే లాజరు ప్రేత వస్త్రాలతోటి, అంటే చనిపోయినటువంటి ఒక మనుషుడు ఆ సమాధిలో నుంచి బయటకు వస్తా ఉన్నాడు జీవముతోటి. దేవుని శక్తి వారి మధ్యలో, దేవుని శక్తి వారి మధ్యలో పనిచేస్తా ఉన్నది. ఎంతగా అంటే చుట్టూ ఉన్నటువంటి వారికి తెలియాల. ఏమని తెలియాలా? నీ దేవుడైనటువంటి యెహోవా నీ మధ్యలో ఉన్నాడు అనేటువంటి విషయం మీకు తెలియాల. మన మధ్యలో ఉన్నటువంటి దేవుడు వ్యర్థముగా ఆరాధించేటువంటి దేవుడైతే కాదు. మనం ఆరాధిస్తూ ఉన్నది జీవము కలిగినటువంటి దేవుణ్ణి. మనం ఆరాధిస్తూ ఉన్నది, మనం అనుసరిస్తూ ఉన్నది ఉదయకాలం లేచి పండుకునేంత వరకు నిద్రలో కూడా ఆయన యొక్క పేరుని మనము స్మరిస్తా ఉన్నది ఎవరినంటే జీవము కలిగి జీవము లేనటువంటి వారికి జీవమునిచ్చేటువంటి దేవుణ్ణి. ఈ దేవుడు మన మధ్యలో ఉండి మనకేం చేస్తా ఉన్నాడు అంటే జీవించమని తిరిగి ప్రాణాన్ని ఇస్తా ఉన్నాడు. జీవించమని. ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో, ఈ పరిస్థితులు ఎవరికైతే ఎదురుపడుతూ ఉన్నాయో జీవము లేకుండా కట్టబడి ఉంటారు. లాజర్ అన్న ఆ సమాధిలో ఉన్నాడు జీవం లేకుండా. కొద్దిమంది ఉంటారు, జీవం ఉంటది, అయినా కానీ కట్టబడినటువంటి మనుషుడు ఎలాగైతే బ్రతుకుతా ఉంటాడో అలాగ బ్రతుకుతా ఉంటారు. అంతే. కట్టబడినటువంటి మనుషుడు కాళ్ళు చేతులు కట్టేస్తే ఏమన్నా చేయగలిగితే చేయలేక వస్తుందా? ఏమి రాదు. అలాగనే కొన్ని జీవితాలు అలాగే ఏమవుతా ఉంటుంది అంటే రోజులంబడి కూడా ఆ కట్టబడినటువంటి ఆ జీవితము రోజులంబడి అట్లాగే వెళ్తూ ఉంటాయి.
రోజులతో పాటు వాళ్ళ జీవితాలు అట్లాగా పోతూనే ఉంటాయి, కానీ ఏమీ చేయనికి కాదు, చేయలేరు కూడా. ఎందుకంటే బంధకాలు ఉన్నాయి. ఆ బంధకాలని కట్లని విడిపించగలిగినటువంటి దేవుడు మనతో పాటు ఉన్నాడు. ఆమేన్. శక్తి కలిగినటువంటి దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది. వ్యర్థముగా మనము దేవుణ్ణి ఆరాధించటల్లా, గుడ్డిగా మనము దేవుణ్ణి అనుసరించటల్లా, తెలివి తక్కువతనంతో దేవుని వెంబడి మనం తిరగట్లా. వివేచననిచ్చేటువంటి దేవుడు ఆకాశమందు ఉంటే ఆయన నేను దేవుణ్ణి అని ఈ కార్యాల ద్వారా మన జీవితాల్లో మనకు ఎదురైతా ఉన్నటువంటి ఈ శక్తి కలిగినటువంటి కార్యాలు అజ్ఞానులకు వెర్రితనంగా కనపడతా ఉన్నాయి. నశించేటువంటి వానికి క్రీస్తును గురించినటువంటి విషయం ఎలాగున్నదంటే వెర్రితనంగా కనపడతా ఉంది. ఎందుకంటే వాడు నశించేటోడు కాబట్టి వానికి ఏమాత్రం కూడా ఆలోచన అనేది ఉండదు. ఇట్లాగున్నాయి కదా పరిస్థితులు. ఈ సావుకు లోనైనటువంటి ఈ జీవితము ఆ పరిస్థితుల దగ్గరికి పోతే ఏమన్నా కొంచెం బతికే అవకాశం ఉంటుందేమో అనేటువంటి ఆలోచన చెయ్యరు. చెయ్యకపోగా దేవుని యొక్క విషయాలు ఏమైతే ఉంటాయో వాటన్నిటి మీద కూడా ఏం చేస్తారంటే బురద చల్లుతూ ఉంటారు. చూసి నశించేటువంటి వారు ఏం చేయాలంటే వివేచన కలిగి అనుసరించినట్లయితే జీవాన్ని పొందుకుంటారు. మనం అనుసరిస్తా ఉన్నది మనతో ఉన్నటువంటి దేవుడు జీవమునిచ్చి బ్రతకమని చెప్పే దేవుడు. ఆ దేవుని యందు భయభక్తులు నిలిపినటువంటి మన జీవితాలు ఏమైతాయి అంటే అంతకంతకు దేవుని జీవము చేత నింపబడతాయి. దేవుని జీవము చేత నింపబడతాయి. ఆ తర్వాత వచనాన్ని ఒకసారి చూస్తే ఆ చూసినటువంటి వాళ్ళందరి పరిస్థితి ఎలాగుందో చూద్దాం. 45వ వచనం. కాబట్టి మరియ వద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూచిన యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. కానీ వారిలో కొందరు పరిసయ్యుల వద్దకు వెళ్ళి యేసు చేసిన కార్యమును గూర్చి వారితో చెప్పారు. కొద్దిమంది ఏమో విశ్వాసం ఉంచారు, మరి కొద్దిమంది ఏం చేశారంటే ఈ ఎవరంటే ఇట్లా మనకు కూడా ఎదురవుతా ఉంటారు.
ద్విమనస్కులు అని. ద్విమనస్కులు అంటే రెండు హృదయాలు కలిగినటువంటి వాళ్ళు. అంటే ఇక్కడ మాటలు అక్కడికి, అక్కడ మాటలు ఇక్కడికి, ఈ మోసుకొని పోతా ఉంటారు చూడండి. వాళ్ళు ఏం చేశారంటే పరిసయ్యుల వద్దకు పోయి ఈ విషయాలన్నీ చెప్తా ఉన్నారు. మనం ఇందాటి వరకు చెప్పుకున్నాం కదా, లోకంలో ఉన్నటువంటి వాడు దేవుని గూర్చినటువంటి విషయాలని చూస్తూ ఉన్నటువంటి వాడు ఎవడైతే ఉంటాడో నశించేటువంటి వాడు. చూసి అవును ఇక్కడ విమర్శించటానికి అవకాశం లేనటువంటి విధంగా దేవుని శక్తి అనేది బయటపడ్డది. మరి సావటానికి నశించటానికి లోనైనటువంటి మనుషులు విమర్శించటం విడిచిపెట్టి అక్కడ విమర్శించడానికి అవకాశమే లేదు. చనిపోయిన మనుషుడు తిరిగి లేచిండు. మరి అక్కడికి నేను పోతే నేను బతుకుతానేమో అని ఆలోచన లేనటువంటి వాళ్ళు ఉంటారుగా, వాళ్ళు ఈ పరిసయ్యులు. వాళ్ళు ఎవరంటే ఈ పరిసయ్యులే. వీళ్ళు ఏం చేస్తారంటే ఆడ ఆకాశాన్ని భూమి మీదకి దించి చూపించినా సరే వాళ్ళు ఏదో ఒక లోపాన్ని వెతుకుతారు. మనం మారదాం, బాగుపడదాం అనే ఆలోచన ఉండదు. సరే మారకపోతే మారకపోయినా కానీ బాగుపడి కనీసం బాగుపడేటువంటి వాళ్ళకి కొంచెం సహాయం అన్నా చేద్దాం అనేటువంటి ఆలోచన అసలే ఉండదు. అసలే ఉండకపోగా ఏం చేస్తారంటే బాగుపడేటువంటి వాళ్ళకి కొంచెం దేవుని యొద్ద ఆలోచన కలిగి జీవించేటువంటి వారికి అడ్డు పుల్లలేస్తూ ఉంటారు. అడ్డంగా గోడ కట్టుకొని నిలబడతారు. ఆ పరిసయ్యుల వద్దకు ఈ ద్విమనస్కులు అనేటువంటి వాళ్ళు అటు ఇటు మాటలన్నీ చెప్పుకొని తిరుగుతూ ఉంటారుగా, ఏ పని పాట ఉండదు. వీళ్ళు పోయి ఆ పరిసయ్యులతోటి చెప్తారు. చెప్పి ఇదిగో ఆయన ఇట్లా చేసిండంట అని చెప్పనని చెప్తా ఉంటారు. ఈ పరిస్థితుల్లోనే దేవుడు చేసినటువంటి ఈ గొప్ప కార్యాన్ని అక్కడ చూసినటువంటి వాళ్ళు ఏం చేశారంటే దేవుని యందు విశ్వాసం ఉంచారు. గొప్ప కార్యం అది. అప్పటి రోజుల్లో చనిపోయినటువంటి ఒక మనుషుడు 4 దినాలు ఆ సమాధిలోనే ఉంచబడి 4వ రోజున ప్రేత వస్త్రాలతో మనుషులు అందరూ చూస్తూ ఉండగా బయటకు వచ్చాడు. ఇప్పుడు కూడా ఆ నూనె రాస్తేనో, ప్రార్థన చేస్తేనో, లేకపోతే దేవుని పేరు మీద ఏదన్నా చెప్పి బాగుపడితేనో ఎట్లా ఉంటుందంటే చూసేటోళ్ళకి అది విమర్శించటానికి, ఇక వాళ్ళకి చెప్పుకొని తిరగటానికి, వాళ్ళు బతకటానికి ఒక 4-5 రోజులు మంచి కంటెంట్ ఉంటుంది. మంచిగా ఈ విషయాన్ని ఏం చేస్తారంటే హైలైట్ చేసి 4-5 రోజులు బతుకుతారు. ఇక ఈ విషయాన్ని చెప్పుకొని బ్రతకటము దేవుని గురించి చెప్పుకొని బ్రతకటం కాదు. దేవుని యందు విశ్వాసం ఉంచి బ్రతికితే 4-5 రోజులు కాదు, అన్ని సంవత్సరాలు జీవితానికి దేవుని ఆశీర్వాదం ఉంటుంది విశ్వాసం ఉంచితే. ఆయన గురించి చెప్పి ఆయన విమర్శించి ఆయన మీద బురద చల్లితే వచ్చేటువంటిది ఏమీ ఉండదు, దేవుని ఉగ్రత తప్పించి. ఈ శాస్త్రులు, ఈ పరిసయ్యులు ఇదే బ్యాచ్. విశ్వాసం ఉంచినటువంటి వారేమో దేవుని యొక్క శక్తిని, ఆయన యొక్క బలాన్ని ఆశ్రయించి ఆయనను వెంబడిస్తూనే ఉన్నారు. ఆయనను గనక వెంబడిస్తే జరిగేటువంటి ప్రతిఫలము, వచ్చేటువంటి మేలు ఏంటంటే నిత్య జీవముతో పాటుగా జీవించగలగటానికి కావలసినటువంటి శక్తిని ఆయన అనుగ్రహిస్తాడు. బంధించబడినటువంటి కట్లు తెగిపోతాయి. అలాగనే మరొకరున్నారు, దేవునిని అవివేకంతో అనుసరిస్తే జరిగేటువంటి పరిస్థితి. దేవుని అనుసరించి దేవుడు మన మధ్యలో ఉన్నాడు అని చెప్పనని దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకున్నటువంటి ఈ లాజరు, అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా దేవుని జీవాన్ని పొందుకొని నిలబడ్డారు. కట్లు తెగిపోయినాయి. చనిపోయిన మనిషి తిరిగి బ్రతికిండు. మన మధ్యలో ఉన్నాడుగా దేవుడు, చనిపోయిన మనుషుని బ్రతికించాడు. మన మధ్యలో ఉన్నటువంటి ఈ దేవుణ్ణి ఏం చేస్తారంటే అవివేకంతో ఆలోచన లేకుండా కొంతమంది ఈ సౌలులాగా నడుస్తూ ఉంటారు. ఆలోచన లేకుండా మన మధ్యలో ఉన్నటువంటి దేవుడు శక్తిమంతుడు అనేటువంటి వివేచన అనేది కోల్పోయి అజ్ఞానంతో దేవుడు మనతో ఉన్నాడు కదా అని చెప్పనని నడుస్తూ ఉంటారు. ఆ అజ్ఞానం ఏం చేస్తుందంటే మనతో ఉన్నటువంటి దేవుడు ఎంతటి శక్తిమంతుడో చూసినాం కదా, ఆ శక్తిమంతుడైనటువంటి దేవుడు అజ్ఞానంతో ఉన్నటువంటి వారిని ఏం చేస్తాడంటే కొట్టేస్తాడు. లేఖనాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం 14వ అధ్యాయము 14-44. మొదటి సమూయేలు పేజీ నంబరు 235వ పేజీ.
235వ పేజీ,
14, 40.
1444. నేను చదువుతా. 1444, పేజీ నెంబరు 235, 1444. అందుకు సౌలు, యోనాతాన, నీవు అవశ్యముగా మరణమవుదువు, నేను ఒప్పుకొనని ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేయును గాక అనెను. దేవుని పేరు మీద నివాసం చేస్తా దేవుడు సౌలుతోటి ఉంటా ఉన్నటువంటి పరిస్థితులు అవి. దేవుడు మన మధ్యలోనికి వచ్చి మనతో నివాసం చేస్తూ ఉంటాడు. మనం ఎప్పుడైతే దేవుని అనుసరించడం మొదలు పెడతాం, అప్పుడు ఈ సౌలు ఏం చేస్తాడంటే దేవుని పేరు మీద ప్రమాణం చేస్తాడు. ఆయన మనతో ఉన్నటువంటి దేవుడు. ఇందాక చెప్పుకున్నట్లుగా ఆయన జీవము కలిగినటువంటి దేవుడు. మనం అనుసరిస్తా ఉన్నది జీవము కలిగినటువంటి దేవుణ్ణి. వ్యర్థంగా కళ్ళు మూసుకొని మనకు తెలిసినటువంటి దాన్ని, మనకు వెనుకున్నటువంటి వారు ఇచ్చిపోయినటువంటి దాన్ని మనం పట్టుకొని ఊగులాట్ల, గుడ్డిగా గుడ్డిగా ఊగులాట్ల. మనకు జీవితంలో ఎదురయ్యేటువంటి కష్టాలలో, సమస్యల్లో దేవుని శక్తిని చూపించి, తెల్లోడు మనకు చూపిలా, లేకపోతే మనకు తెలియనటువంటి వాళ్ళు వచ్చి మనకు చూపిలా, సువార్తను విని దేవుని శక్తిని ఆశ్రయించి ఆయన శక్తి చేత మన జీవితాల్లో పెద్ద పెద్ద పరిస్థితులు ఎదురైనప్పుడు ఆయన శక్తిని మనం చూసినాం కదా, ఆ చూసినటువంటి శక్తిని మనము అనుభవించి ఆయనను అనుసరిస్తా ఉన్నాం. ఈయన శక్తిమంతుడు, జీవము కలిగిన దేవుడు. జీవము లేని చనిపోయినటువంటి జీవితాల్లో, బంధించబడినటువంటి జీవితాల్లో వెలుగును తీసుకొచ్చే దేవుడని మనం అనుభవించి నడుస్తా ఉన్నాం. అంతటి బలమును అనుభవిస్తూ ఉన్నటువంటి ఆ బలాన్ని అనుభవించండి సౌలు. ఆ పరిస్థితుల్లో అదే బలాన్ని ఆశ్రయించి నడుస్తా ఉన్నాడు. ఆ పరిస్థితుల్లో దేవుని పేరు మీద ప్రమాణం చేసిండు. ఏమని ప్రమాణం చేసిండంటే, శత్రువులు అనేటువంటి వాళ్ళు ఉండకుండా నశించేదాకా, అంటే సాయంత్రం వరకు ఈ శత్రువులు అనేటువంటి వాళ్ళు నా కళ్ళ ముందు లేకుండా నేను తీసేసేంత వరకు ఎవ్వరు కూడా ఏమి తినొద్దని చెప్తే సౌలు కుమారుడు ఆ ప్రమాణం గురించి తెలియక తింటాడు.
తిన్న తర్వాత ఏం జరుగుతుందంటే, ఆ చేసినటువంటి ప్రమాణము దేవుని పేరు మీద ప్రమాణం చేసిండు. సౌలు దేవుని పేరు మీద ప్రమాణం చేసిండు. ప్రమాణం చేసిన తర్వాత సౌలుకు తెలుస్తుంది ఈ విషయం. అందుకే అంటా ఉంటాడు ఆడ, నేను ఒప్పుకొనని ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేయను గాక అని అంటా ఉంటాడు. అంటే నేను ఒప్పుకుంటున్నా నువ్వు చనిపోవాలని, కానీ చనిపోడు. జనాలందరూ కలిసి అక్కడ ఏం చేస్తారంటే, ఈ యోనాతాను మనల్ని ఈరోజు కాపాడిండు, కొంచెం ఏదో ఒక ఆకలితో ఉన్నందుకు రెండు ముద్దలు తింటే, రెండు ముద్దలు తిన్నందుకు చనిపోవాలా, మనల్ని అందరిని కాపాడిండు కదా అని చెప్పినని ప్రమాణము చేసినటువంటి మనుష్యునికి అడ్డం పోయి ప్రజలందరూ కలిసి యోనాతానుని విడిపిస్తారు. దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, దేవుని పేరు మీద ప్రమాణం చేసి వ్యర్థంగా దేవుణ్ణి మిగిలినటువంటి దేవుళ్ళతో సమానం చేయొద్దు. ఆయన శక్తి సంపన్నుడైన దేవుడు. ద్వితీయోపదేశ కాండంలో ఆయన గురించి రాయబడిన మాట, దేవుని గురించి రాయబడిన మాట, ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 20వ వచనం, పేజీ నంబరు 155వ పేజీ, పేజీ నంబరు 155, 10వ అధ్యాయము 20వ వచనం, 155. నేను చదువుతా. నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఆయన నామమున ప్రమాణము చేయవలెను. నీ దేవునికి నువ్వు భయపడతా ఆయనను సేవిస్తా ఆయన యొక్క పేరు మీద ప్రమాణం చేయాలి. ఆయన పేరు మీద చేసినటువంటి ప్రమాణము అంటే ఆయన పేరుని బట్టి, ఆయనను బట్టి ఒప్పుకున్నటువంటిది ఏదైతే ఉంటుందో దానిని ఏం చేయాలంటే తప్పక నెరవేర్చాలి. దేవుని మీద ఒట్టు అని చెప్పని అంటారు కదా, అసలు ఆ ఒట్టు అనేది పెట్టొద్దు. దేవుని పేరట చేసిన ప్రతి ప్రమాణము కూడా తప్పక నెరవేరాల. సౌలు జీవితంలో అనేక పర్యాయాలు, ఆ ఒక్క సందర్భమే కాదు, అనేక పర్యాయాలు ఏం జరిగిందంటే దేవుని పేరట ఉన్నటువంటి మనుష్యుడు దేవునికి భయపడటం మానేసి దేవుని పేరట చేయబడినటువంటి ప్రమాణాలని ఏదంటే రోడ్డు మీద చెత్త ఉంటే ఎట్లా తీసేస్తాం ఈజీగా, అంత తేలికగా తీసేసిండు.
దేవుని పేరు మీద చేసినటువంటి ప్రమాణాలు, దేవుడు అంటే భయం అనేది విడిచిపెట్టి భయపడటం అనేది మర్చిపోయి చెత్తను తీసి ఎలాగైతే తేలికగా బయటపడేస్తామో అంత తేలికగా దేవుని యొక్క మార్గాన్ని పక్కకు త్రోసేసిండు. ఆయన మనతో పాటు ఉంటా ఉంటాడు. మన జీవితాల్లో ఆయన వెలుగుగా ఉండి అనుదినము కూడా వాక్యాన్ని చెప్పి నడిపిస్తూ ఉంటాడు. అంతటి దేవుని చేతి నీడలో ఉన్నటువంటి సౌలు మర్చిపోయాడు. దేవుడు మనతో ఉన్నాడు కదా, ఆయన పేరు మీద చేసినటువంటి ప్రతి ప్రమాణము తప్పక నెరవేర్చాలి కదా, దేవునికి భయపడాలి కదా అనేటువంటి విషయాన్ని మర్చిపోయి భయము లేని ఒక అన్యుడు ఎలాగైతే ఉంటాడో అలాగ ప్రవర్తించాడు. ఒక మనుషుడేమో దేవుడు మన మధ్యలో ఉంటే ఏం జరుగుతుందో ఆ మేలు పొందుకున్నాడు, భయభక్తులు నిలిపి దేవుణ్ణి హత్తుకొని. ఒక మనుషుడేమో దేవుణ్ణి హత్తుకోవాల్సినటువంటి సందర్భంలో దేవునికి దూరంగా జరిగి మన మధ్యలో ఉన్నటువంటి దేవుని ద్వారా వచ్చేటువంటి శాపాలకు గురైపోయాడు. ఎంతగా దేవుని యొక్క నామాన్ని ప్రేమిస్తారో అంతగా కట్లు అనేవి తెగిపోతాయి, ఆ బంధకాలు అనేవి విడిపోతాయి. ఎంతగా దేవుని హత్తుకుంటారో అంతగా మనకి దేవుడు సహాయం చేసే దేవుడు అయి ఉన్నాడు. మొదట్లో చెప్పుకోవాలా, ఎవరంటే లాజరు మృతుల పునరుద్ధానము ఏదో ఒకనాడు ఉంది కదా, అప్పుడు లెగుస్తాడని మాకు తెలుసాయా అని చెప్పినాను ఆ లాజరు సహోదరి యేసుప్రభు వారితో చెప్తా ఉంటది. కాదు కాదు, ఇప్పుడే బయటకు వస్తాడని చెప్పానని ఆ సమాధి దగ్గరికి పోయి పెద్ద కేక పెడతాడు. పెద్దగా కేకేసి లాజరు బయటికి రా అంటే ఆ చనిపోయినటువంటి మనుషుడు అలాగే సమాధిలో నుంచి బయటకు వస్తాడు. అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచారు. అప్పుడు అనేకులు ఎందుకు విశ్వాసం ఉంచారంటే వారి కళ్ళ ముందు చేయబడినటువంటిది గారడి కాదు, వారి కళ్ళ ముందు వాళ్ళు చూసింది మంత్రం కాదు, మాయ కాదు. దేవుని యొక్క శక్తిని చూసి ఈయన మనతో పాటు ఉండే దేవుడని ఆయన యందు విశ్వాసం ఉంచారు. ఆమేన్. ఆ దేవుడు మనతో పాటు ఉన్నాడు. ఆ దేవునిని మనము మనపూర్వకముగా అనుసరించుదాం. దేవుడు తన వాక్యమును దీవించును గాక. ఆమేన్.